హరిదాస్ కీర్తనలను గుర్తు చేస్తూ వేషధారణలతో ఖమ్మంలోని పాఠశాల చిన్నారులు సంక్రాంతి పండుగను అందరినీ ఆకట్టుకునేలా చేశాయి. తెలుగు లోగిళ్లలో ప్రధానమైన పెద్ద పండుగ సంక్రాంతి పర్వదిన సంబురాలు పాఠశాలలో ఆనందోత్సవాలతో నిర్వహించారు. పాఠశాల ప్రాంగణాన్ని రంగురంగుల ముగ్గులతో శోభాయమానంగా తీర్చిదిద్ది గొబ్బెమ్మలను నవధాన్యాలతో గౌరీమాతతో అలంకరించి ప్రత్యేక పూజలు చేశారు. హరిదాసు కీర్తనలు, డూడు బసవనల ఆటపాటలతో, గాలిపటాలతో పాఠశాల ప్రాంగణం సందడిగా మారింది. భోగి పర్వదిన వేడుకలలో భోగి మంటలు వేసి భోగి కుండల్లో పొంగలి వండి అందరికీ పంచి చిన్నారులకు భోగిపళ్ళు పోసి సన్నివేశాలు అందరినీ ఆకట్టుకున్నాయి.